ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. రాష్ట్రంలోని ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక విశ్వవిద్యాలయం ఉండేలా ప్రణాళిక రూపొందిస్తున్నామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఉద్యానవన పంటల సాగుకు ప్రభుత్వం తోడ్పాటు అందిస్తోందని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు విజయవాడలోని ఈరోజు సాయంత్రం ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు క్రీడా పోటీలను ప్రారంభించారు. ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఈరోజు ఉదయం శాసనసభలో ప్రశ్నోత్తరాల సమయంలో విశ్వవిద్యాలయాల ఏర్పాటుపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడారు. రాష్ట్రంలోని ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక విశ్వవిద్యాలయం ఉండేలా ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. అమరావతిలో బిట్స్ విశ్వవిద్యాలయం ఏర్పాటు కోసం 70 ఎకరాలను కేటాయిస్తూ ఇటీవల కేబినెట్లో నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. డీప్ టెక్ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి సూచించారని నారా లోకేష్ మాట్లాడుతూ,
గ్రీన్ఫీల్డ్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలంటే టాప్ 100 గ్లోబల్ యూనివర్సిటీస్ తో జాయింట్ డిగ్రీ ఉండాలి అని చెప్తాను నేను. ఫారిన్ యూనివర్సిటీస్ మన ఇక్కడ ప్రోత్సహించాలి. బిట్స్ అమరావతిలో ఏర్పాటు చేసిన 70 ఎకరాలు కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది అధ్యక్ష. బిట్స్ ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది. టాటా గ్రూప్, L&T, IIT Madras, ప్రత్యేకంగా యూనివర్సిటీ ఆఫ్ టోక్యోతో కలిసి డీప్ టెక్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి. అంటే నెక్స్ట్ జనరేషన్ AI ML కాకుండా నెక్స్ట్ జనరేషన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి. ఏఐ యూనివర్సిటీ విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని లక్ష్యంతో ఉన్నాం. అదేవిధంగా ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా చేయాలని అధ్యక్ష. ఇది ఇప్పటివరకు ఉంది.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు 18వ రోజుకు చేరుకున్నాయి. ఉభయ సభలు ఈరోజు ఉదయం ప్రశ్నోత్తరాలతో ప్రారంభమయ్యాయి. శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఉదయం ప్రశ్నోత్తరాలను చేపట్టారు. ఈ సందర్భంగా పలు అంశాలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రులు సమాధానమిచ్చారు. అందులో భాగంగా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ వాగులు, కాలువల మరమ్మతులు యుద్ధ ప్రాతిపదికన చేపడుతున్నామన్నారు. బుడమేరు ఆక్రమణలను అరికట్టి వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించామని మంత్రి తెలిపారు. అసెంబ్లీ సమావేశాల అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సాయంత్రం ఢిల్లీకి బయలుదేరారు. రాజధాని పునర్నిర్మాణ పనుల శంకుస్థాపనకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ముఖ్యమంత్రి ఆహ్వానించనున్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా సమావేశమై రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా గేట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బిల్ గేట్స్తో ముఖ్యమంత్రి రేపు సమావేశం కానున్నారు.
రాష్ట్రంలో రాయితీతో కూడిన డ్రిప్ స్ప్రింక్లర్ల పథకాన్ని తిరిగి పునరుద్ధరించనున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. ఈరోజు ప్రశ్నోత్తరాల సమయంలో శాసనమండలి సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ ఉద్యాన పంటల సాగును ప్రోత్సహించేందుకు జిల్లాలను క్లస్టర్లుగా ఏర్పాటు చేశామని చెప్పారు. 2025-26 సంవత్సరానికి గాను ఎస్సీ ఎస్టీ రైతులకు 100% రాయితీ ఇస్తున్నామని తెలిపారు. క్లస్టర్లు రైతుల పంట సాగు అభివృద్ధికి దోహదపడుతుందన్నారు. ఉద్యానవన పంటలను అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని మంత్రి మాట్లాడుతూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 7 క్లస్టర్లను తయారు చేశాం. అరటికి అనంతపూరు, మిరపకి కర్నూలు, అనంతపూర్, పల్నాడు, టమోటాకి అన్నమయ్య, అనంతపురం, చిత్తూరు, జీడి మామిడికి శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అనకాపల్లి, పసుపుకి ఏఎస్ఆర్ గుంటూరు, కృష్ణ, కొబ్బరికి కోనసీమ, శ్రీకాకుళం, కోకోకి ఏలూరు, తూర్పుగోదావరి. ఆ క్లస్టర్ ప్రాంతంలో ఆ పంటలను మనం ప్రోత్సహించగలిగితే కేంద్ర ప్రభుత్వం సహాయం ఉంటుంది, ధరల నుంచి కూడా రైతుకి మేలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధానంతో ముందుకెళ్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల అనంతరం ఈరోజు విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో శాసనసభ్యులు, మండలి సభ్యులకు క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు, ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు ప్రారంభించారు. క్రీడా పోటీల్లో రాష్ట్ర మంత్రులు నాదెండ్ల మనోహర్, వంగలపూడి అనిత, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సహా ఇతర శాసనసభ్యులు పాల్గొంటున్నారు. రాష్ట్రంలో ఎండల తీవ్రత పెరుగుతున్న కారణంగా ఈ రోజు నుంచి అంగన్వాడీ కేంద్రాల్లో ఒంటిపూట బడులు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పిల్లల ఆరోగ్యం దృష్ట్యా ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు మాత్రమే ప్రీ స్కూల్ నిర్వహించాలని, అలాగే మధ్యాహ్న భోజనం ఖచ్చితంగా అందించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే 1వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం wavesindia.org వెబ్సైట్ను సందర్శించండి.
ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఈరోజు శాసనమండలిలో సభ్యుడు అడిగిన ఒక ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ ఒంటిమిట్ట ఆలయాన్ని ఆధ్యాత్మిక పర్యాటకం పరిధిలోకి తీసుకువచ్చే ప్రతిపాదన ఉందని, ఈ మేరకు దేవాలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. దేవాలయం చుట్టుపక్కల ఉన్న ఆలయాలను కూడా కలుపుతూ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా మారుస్తామని తెలిపారు. ప్రస్తుతం ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయం తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఆధ్వర్యంలో ఉందని వెల్లడించారు. ఇటీవల తీసుకొచ్చిన టెంపుల్ టూరిజం పాలసీ ద్వారా ఆలయాల అభివృద్ధికి అడుగులు వేస్తున్నామని మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ,
ఒంటిమిట్ట చెరువు అయితే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఆధునీకరించి దాంతోపాటు అక్కడ బోటింగ్ కూడా, అదేవిధంగా హరిత రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా శుభ్రపరిచి అక్కడ రూములు కూడా పెంచి అదేవిధంగా రెస్టారెంట్ ని ఆధునీకరించి దాన్ని పూర్తి స్థాయిలో భక్తులకు గాని పర్యాటకులకు గాని అందుబాటులోకి తీసుకురావడానికి ఈ ప్రభుత్వం నిర్ణయిస్తుంది. గజేంద్ర సింగ్ షెకావత్ గారితో ఢిల్లీలో నేను కలిసి మాట్లాడడం జరిగింది. వారికి కూడా ఈ అంశాలన్నీ కూడా చెప్పాం, వారు ఒప్పుకున్నారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో పర్యాటకానికి ఒంటిమిట్ట రామాలయాన్ని కూడా తయారు చేస్తామనేటువంటి మాటని అందరికీ తెలియజేస్తున్నాం.
నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఉపాధి కల్పన, పీఎం విశ్వకర్మ యోజన పథకాలు జిల్లాలో విజయవంతంగా అమలు చేస్తున్నామని శ్రీకాకుళం జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ కె విజయరత్నం చెప్పారు. ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు 50 లక్షల రూపాయల నుండి కోటి రూపాయల వరకు రుణ సదుపాయం కల్పిస్తామని చెప్పారు. యువత ఇటువంటి పథకాలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. భవనాల నిర్మాణంలో ఇబ్బందులను తొలగించేందుకే metropolitan region and urban development authority సవరణ బిల్లు 2025 బిల్లును తీసుకొచ్చామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. ఈరోజు శాసనసభలో ఈ బిల్లుకు ఆమోదం లభించింది. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రస్తుతం 21 అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలున్నాయన్నారు. మొత్తం 83% జనాభా ఈ అర్బన్ అథారిటీల పరిధిలోనే ఉందని పేర్కొన్నారు. అనేక రాష్ట్రాల్లో ఈ బిల్లు గురించి అధ్యయనం చేసిన అనంతరం సభలో ప్రవేశపెట్టామన్నారు. పట్టణ స్థానిక సంస్థలకు భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతుల అధికారం కల్పించామని చెప్పారు. భవనాల నిర్మాణంలో ఇబ్బందులను తొలగించాలనే ఉద్దేశంతోనే స్థానిక సంస్థలకు అధికారాలు ఇస్తూ ఈ సవరణ బిల్లును ప్రవేశపెట్టామని మంత్రి వివరిస్తూ,
ఈరోజు అర్బన్ అథారిటీలో మొత్తం యాక్చువల్ గా 21 అయినాయి అధ్యక్ష. 83% ఆఫ్ the population actual గా అర్బన్ అథారిటీకి వచ్చింది. అయితే అనేక రాష్ట్రాల్లో ఎలా ఉందనేది స్టడీ చేసి ఈ బిల్లు తీసుకొచ్చాం. ముఖ్యంగా ఇందులో ఏంటంటే అంతకుముందు హెచ్ఓడి ఎవరు లేరు అధ్యక్ష. ఒక హెచ్ఓడిని అపాయింట్ చేసే అధికారం ఒకటి ఇచ్చాం. లోకల్ బాడీస్ కి ఏదైతే లేఅవుట్స్ కానీ బిల్డింగ్ అప్రూవల్స్ కానీ ఇచ్చేది డీసెంట్రలైజ్ ఇంకా ఫాస్ట్ గా జరగాల. గత ప్రభుత్వంలో అనేక మంది టీడీఆర్ బాండ్స్ విషయం కానీ బిల్డింగ్స్ అప్రూవల్స్ లో కానీ లేఅవుట్స్ లో కానీ ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క డెలిగేషన్ ఆఫ్ పవర్స్ ని లోకల్ బాడీస్ కి ఇస్తూ ఈ బిల్ తీసుకురావడం జరుగుతుంది.
తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ జూన్ నెలకి సంబంధించి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన కోటాను ఈరోజు విడుదల చేసింది. ఈ సేవల ఎలక్ట్రానిక్ లక్కీ డ్రిప్ కోసం ఈ నెల 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చని, 21వ తేదీ ఉదయం 10 గంటలకు ఆర్జిత సేవా టికెట్లను విడుదల చేస్తామని టీటీడీ వెల్లడించింది. 22వ తేదీ ఉదయం 10 గంటలకు అంగప్రదక్షిణ టోకెన్ల కోటాను, 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం కోటాను, మధ్యాహ్నం 3 గంటలకు వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, దివ్యాంగులకు ఉచిత ప్రత్యేక ప్రవేశ దర్శన టోకెన్ల కోటాను ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతామని తెలిపింది. అలాగే 24వ తేదీ ఉదయం 10 గంటలకు 300 రూపాయల టికెట్ల కోటాను విడుదల చేస్తామని టీటీడీ ప్రకటించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాష్ట్రంలోని ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక విశ్వవిద్యాలయం ఉండేలా ప్రణాళిక రూపొందిస్తున్నామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఉద్యానవన పంటల సాగుకు ప్రభుత్వం తోడ్పాటు అందిస్తోందని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఒంటిమెట్ట శ్రీ కోదండ రామాలయాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 8:30 జాతీయ వార్తలు వింటారు.